Friends, welcome to my channel Myra. జీవితం మళ్ళీ కొత్తగా పార్ట్ 12. హోటల్లో తన రూములోనే ఉన్నట్టయితే నందుతో ఫ్రీగా మాట్లాడొచ్చని సంధ్య ఉద్దేశం. సంధ్య మనసులో ఏముందో తెలిసిన నందు, ఇంట్లో ఎవరూ లేరు సంధ్య, ఈ స్థితిలో నిన్ను హోటల్ రూములో ఉంచి నేను ప్రశాంతంగా ఉండలేను, ఇంకేం మాట్లాడకు అంటూ కారుని తన ఇంటివైపు పోనిచ్చాడు. నందు గురించి ఏమీ తెలియని సంధ్య ఒకవేళ నందు వైఫ్ ఊరికి వెళ్ళిందేమో, అందుకే ఇంటికి తీసుకువెళుతున్నాడేమో అనుకుని అలసటగా కళ్ళు మూసుకుంది. సంధ్య ఎందుకు తనని వెతుక్కుంటూ వచ్చిందా అనే ఆలోచనలో కళ్ళు మూసుకుని ఉన్న సంధ్యను మధ్య మధ్య చూస్తూనే డ్రైవ్ చేస్తున్నాడు నందు. చుట్టుపక్కల వాళ్ళు అడిగితే నందు తన గురించి ఏం చెప్తాడా అని, ఎప్పుడో ఏళ్ల క్రితం జరిగిపోయిన సంఘటన రిపీట్ అవుతుందా మళ్ళీ అని సంధ్య అమాయకంగా ఆలోచిస్తోంది. సంధ్య పడుకుందేమో అని స్లోగా ఒత్తిడి లేకుండా డ్రైవ్ చేస్తూ కాసేపటికి సంధ్య ఇంటికి వచ్చేశాం అంటూ కారు డోర్ తీశాడు నందు. 12 అంతస్తుల గేటెడ్ కమ్యూనిటీ అది. అందులో ఫ్లాటు అంటే మామూలు వాళ్ళకి సాధ్యం కాదేమో అన్నట్టుంది లొకాలిటీ. నందు ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఫేస్ చేయాలో అనుకుంటూ నెర్వస్గా ఫీల్ అయింది సంధ్య కారు దిగుతూనే. రాసంధ్య అంటూ ముందుకు అడుగేసిన నందు చేయి పట్టుకుని, నన్ను హోటల్ రూంలో వదిలేయొచ్చు కదా నందు అని అడిగింది తెలియని టెన్షన్తో. సంధ్య మనసులో భయం అర్థం చేసుకున్నట్టు, ఒక్కసారి రాసంధ్య, నీకు నచ్చకపోతే అప్పుడు నువ్వు చెప్పినట్టే వింటాలే అని సంధ్య పట్టుకున్న చేతిని ఆశ్చర్యంగా చూస్తూనే లిఫ్ట్లోనికి అడుగుపెట్టారు ఇద్దరు. నిమిషంలో ఫ్లాట్ ముందుకు తీసుకువచ్చి లాక్ తీశాడు నందు. ఇంట్లో ఎవ్వరూ లేరా నందు అంది. సంధ్య భుజాల చుట్టూ చేయివేసి చెప్తానురా అంటూ ఇద్దరూ జంటగా తొలి అడుగు లోపలికి వేశారు తెలియకుండానే. గెస్ట్ రూమ్ చూపించి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. రూమ్ చాలా విశాలంగా ఉంది. పెద్ద పెద్ద విండోస్ ఉండటంతో ధారాళంగా గాలి వెలుతురు లోపలికి వస్తున్నాయి. రూమ్ కార్నర్స్లో బ్రాస్తో ఉన్న పూలకుండీల్లో పచ్చని మొక్కలు కంటికి ఆహ్లాదంగా ఉన్నాయి. ఒక మూలగా వైట్ మెటల్ రాధాకృష్ణుల విగ్రహం అత్యద్భుతంగా ఉంది. రాధమ్మ గడ్డం పట్టుకుని కృష్ణయ్య మైమరుపుగా కళ్ళల్లోనికి చూస్తున్నాడు. గోడలకి ఖరీదైన పెయింటింగ్స్ ఉన్నాయి. ఎక్కడా ఫ్యామిలీ ఫొటోస్ లేవు. బహుశా బెడ్రూంలో ఉన్నాయేమో. ఇది గెస్ట్ రూమ్లా ఉంది. నందు వైఫ్ ఊరికి వెళ్ళిందా? ఎక్కువగా ఆలోచించడానికి మనసు రాలేదు సంధ్యకి. కింద గార్డెన్లో ఆడుకుంటున్న పిల్లల సందడి లీలగా వినపడుతుంటే విండో దగ్గరికి వెళ్ళి కిందకి చూసింది. ఫ్లాట్ చుట్టూ మంచి ప్లేసు ఉన్నట్టుంది. సంధ్యవేళ సన్నజాజి సందడి చేస్తోంది. తనకున్న కోరికల్లో ఇదొకటి. ఒక సొంత ఇల్లు ఉండాలని, ఆ ఇంట్లో సన్నజాజి పందిరి ఇలా కిటికీ పక్కనే ఉండాలని ఎంతగానో కోరుకునేది తను. ప్రేమగా తడిమింది జాజుల్ని. చక్కని ఇంటీరియర్తో ఇల్లు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. చాలా కాస్ట్లీగా కూడా ఉంది. ఇంతలో సంధ్య ఇదిగో కాఫీ అంటూ చేతిలో పెట్టాడు నందు.
చుట్టూ చూస్తున్న సంధ్యని చూసి, సంధ్య, ఈ అపార్ట్మెంట్ సంస్కృతి చాలా బాగుంటుంది కదా, చుట్టూ సందడి ఉంటుంది, ఇంట్లో మాత్రం ప్రశాంతంగా ఉంటుంది, దేన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎవరూ ఎవరినీ పట్టించుకోరు, ఇల్లే ప్రపంచంలా ఉంటుంది అని ఏదేదో చెప్తున్నాడు నందు. ఇక ఆగలేని సంధ్య, నందు ఇంట్లో ఎవరూ లేరేంటి, ఎక్కడికి వెళ్ళారు అంది. వచ్చిన వెంటనే సమస్యలు చెప్పడం ఎందుకన్నట్టు మౌనంగా ఊరుకున్నాడు. నందు ఇచ్చిన కాఫీ తాగుతూ, ఇంట్లో ఎవరూ లేరేంటి నందు అని అడిగింది మళ్ళీ. ఇక తప్పదన్నట్టు, సంధ్య నా గురించి నీకేం తెలుసు అని అడిగాడు. పెళ్ళయింది, ఇద్దరు అమ్మాయిలు, వారికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయని తెలుసు, అంతే, ఇంకేం తెలియదు నందు అంది. నువ్వు విన్నది కరెక్టే సంధ్య, నా భార్య పేరు హారిక, పిల్లలు గీతిక మౌనికలు, పిల్లలకి పెళ్ళిళ్ళయి అమెరికా వెళ్ళిపోయారు అని చెప్తూ, సంధ్య నీ దగ్గర నుంచి వచ్చేశాక చాలా జరిగిపోయాయి, జరుగుతున్న దాన్ని దేన్ని ఆపలేని నిస్సహాయుడిని అయిపోయాను, కాలం ఏదిచ్చినా తీసుకున్నా సంధ్య అని ఏదీ దాచకుండా జరిగినవన్నీ చెప్పాడు. హారిక గురించి చెప్తున్నప్పుడు సంధ్యకు చాలా బాధనిపించింది. సంధ్య, నీకు తెలుసా, హారికని చూస్తే అప్పుడప్పుడు నువ్వే గుర్తుకు వచ్చేదానివి. చాలా విషయాల్లో నీకు తనకి దగ్గర పోలికలు ఉన్నట్టు అనిపించేది. చాలా అమాయకురాలు, తనకేం జరుగుతుందో ఎందుకలా జరిగిందో తెలియకుండానే వెళ్ళిపోయింది. బాధని దిగమింగుకుంటూ మాట్లాడుతున్న నందుని చూసి దిగులు పడింది సంధ్య. మళ్ళీ పెళ్ళెందుకు చేసుకోలేదు నందు అని అడిగింది. నందు ఏం చెప్పలేనట్టు సంధ్య వైపు చూసి నవ్వేశాడు. నా సంగతి ఎందుకు గాని నీ గురించి చెప్పు, ఎలా ఉన్నావు, ఇంకా అక్కడే ఉద్యోగం చేస్తున్నావా, పిల్లలు చరణ్ వరుణ్ ఎలా ఉన్నారు? గబగబా ప్రశ్నలు వేశాడు. ఎంత దాచుకుందామన్నా దాగని ఆత్రం నందు గొంతులో కనిపించింది సంధ్యకు. సంధ్య కూడా నందు వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్లకు రామకృష్ణ రావటం, పిల్లల చదువులు, ఉద్యోగాలు అన్నీ చెప్పింది. నువ్వు చెప్పినట్టు నేను కూడా నా స్టడీస్ కంటిన్యూ చేశాను, ఎంఏ ఇంగ్లీష్ చేశాను. నాకు మంచి ఆఫర్ వచ్చింది నందు, వేరే చోటుకి వెళ్ళిపోయాను, ఇప్పుడు వైజాగ్లోనే ఉంటున్నాను అంటూ అబద్ధం చెప్పేసింది. ఎందుకో హారిక అలా చనిపోయిందంటే ఏదోలా అనిపించింది. తన గురించిన నిజం కానీ తను ఎక్కడ ఉండేది అని చెప్పాలనిపించలేదు సంధ్యకి. సంధ్య, ఒక మాట అడగనా అన్నాడు. అడుగు నందు, నువ్వేమడిగినా చెప్తాను అంది. పిల్లలు నిన్ను బాగా చూసుకుంటున్నారా అన్నాడు. అలా అడిగేవేంటి నందు, చాలా బాగా చూసుకుంటున్నారు. అమెరికా వెళ్ళనని, ఇక్కడే నా దగ్గరే ఉండిపోతానని చాలా గొడవ చేశారు. నేనే అందివచ్చిన అవకాశం వదులుకోకూడదని నచ్చచెప్పి పంపించాను. మన మనసులో ఏముందో అదే బయటికి వస్తుందేమో. పిల్లలకి అమెరికాలో ఆఫర్ రావటం చాలా సంతోషం, కానీ వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళవేమమ్మా అని తన దగ్గర అంటారని తానే సర్ది చెప్పి ఒప్పించి పంపించాలని మనసులో ఊహించుకుంది సంధ్య.
కానీ పిల్లలు మాత్రం ఇలా ఆఫర్ రాగానే అలా వెళ్ళిపోవటానికి సిద్ధపడిపోయారు. ఆ చిన్న కన్ఫ్యూజన్ కూడా బయటకు చెప్పి నందు దగ్గర పిల్లల్ని తక్కువ చేయాలని అనిపించలేదు సంధ్యకి. ఇన్నాళ్ళ తర్వాత ఇలా నన్ను వెతుక్కుంటూ వస్తావని అనుకోలేదు సంధ్య, అడగలేక అడిగినట్టు అన్నాడు నందు. నీ దగ్గరికి ఎప్పుడైనా వచ్చే అధికారం నాకుందనుకుని వచ్చాను, నీకు ఇష్టం లేదా, వెళ్ళిపోరా అంది సరదాగా. అయ్యో, నా ఉద్దేశం అది కాదు, సారీ సంధ్య, ఇన్నాళ్ల తర్వాత నిన్ను చూసిన సంతోషంలో ఏం మాట్లాడాలో తెలియలేదు నాకు. సరే కానీ హోటల్ ఖాళీ చేసేసి నీ లగేజ్ తీసుకువచ్చేస్తాను, కీస్ ఇవ్వు అన్నాడు. ఇంకేం మాట్లాడకుండా సంధ్య కీస్ తీసి ఇచ్చింది. నువ్వు రెస్ట్ తీసుకో సంధ్య, నేను తొందరగా వచ్చేస్తాలే, డోర్ లాక్ చేసుకో అన్నాడు. అలాగే అంది. ఛీ, నాకంతా తొందరే, ఎందుకు వచ్చావని అడిగితే ఏం చెప్తుంది, హోటల్కి వెళ్తూ అనుకున్నాడు నందు. నందు తిరిగి వచ్చాక సంధ్య చికాకుగా ఉండటంతో స్నానం చేసి ఫ్రెష్ అయి వచ్చింది. నేను వంట చేస్తానన్నా ఒప్పుకోకుండా నాకు అలవాటే సంధ్య ఆ రాత్రి అని నందుయే వంట చేశాడు. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం కానిచ్చారు. రసం, ఫ్రై కర్రీ, పెరుగు, అప్పడాలు, వడియాలు. నందు వంట అద్భుతంగా ఉంది అంది సంధ్య. నిజమా సంధ్య, నాకు కూడా ఈరోజు ఎందుకో చాలా నచ్చేసింది. ఉద్యోగం చేస్తున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ వంట నన్ను వదిలిపోలేదు. మధ్యలో కొన్ని రోజులు హారిక అందుకుంది, తర్వాత నేనే తీసుకోవాల్సి వచ్చింది అన్నాడు. కిచెన్ సర్దడంలో నందుకి సాయం చేసింది. పాత్రలు క్లీన్ చేయాలనుకునే లోపే వదిలే సంధ్య, సర్వెంట్ వస్తుందిలే అన్నాడు. సంధ్యకి మెడిసిన్స్ చేతికిచ్చి వేసుకో అన్నాడు. అబ్బా నందు, నేను బానే ఉన్నాను, ఇప్పుడు ఈ మెడిసిన్స్ అవసరమా అంది. రేపటికి ఇంకా బావుండాలంటే ఇప్పటికీ ఈ మెడిసిన్స్ వేసుకొని తీరాల్సిందే, ఈ రోజుకి రెస్ట్ తీసుకో అన్నాడు. బుద్ధిగా నందు ఇచ్చిన మెడిసిన్స్ వేసుకుంది. సంధ్య, రేపు మాట్లాడుకుందామా, పడుకో ఇక అన్నాడు. ఏదైనా అవసరమైతే పిలువు అన్నాడు తన గదిలోనికి వెళ్తూ. నందు అంది. ఏం కావాలి అన్నట్టు వెనక్కి తిరిగి చూశాడు. నువ్వు కూడా ఇక్కడే పడుకోవచ్చు కదా అంది తలదించుకొని. ఆశ్చర్యంగా చూశాడు నందు. సంధ్యలో ఈ కోణం అస్సలు ఊహించలేదు. సంధ్య ప్రవర్తన వింతగా అనిపించింది. ఏం లేదు, బోరుగా ఉంది, కాసేపు ఏదైనా మాట్లాడు నందు అని కళ్ళు పైకెత్తి ఆశ్చర్యంగా తన వైపే చూస్తున్న నందుని చూసి ఆపేసింది. పోనీ నీకిష్టం లేకపోతే నేను పడుకున్నాక వెళ్ళిపో అంది. ఇద్దరూ మంచానికి చెరో చివరా పడుకున్నారు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉందాం అన్న సంధ్య గాయాల వల్ల, మెడిసిన్ ప్రభావం వల్ల నందు మాటలు వింటూ కొద్ది నిమిషాల్లోనే ప్రశాంతంగా నిద్రలోనికి జారుకుంది. సంధ్యనే చూస్తూ ఉన్న నందుకి నిద్ర రాలేదు. కిటికీలో నుంచి పడుతున్న వెలుగులో వెన్నెల బొమ్మలా ఉంది సంధ్య. చిత్రకారుడు కుంచె నుంచి జాలువారిన అద్భుతమైన తైలవర్ణ చిత్రంలా ఉంది. అప్పటి సంధ్యలో ఉన్న భయం, మొహమాటం ఇప్పుడు లేవు. సంధ్య మాట మధురం, రూపం మధురం, మనసు మధురం. సంధ్య ఇలా ఇంత దగ్గరగా తనతో నమ్మలేని నిజంలా ఉంది. నిజంలాంటి కలలా ఉంది సంధ్య. జోలపాట పాడుతున్నట్టు కిటికీలో నుంచి వస్తున్న చల్లని గాలి ఇద్దరినీ స్పృశించటంతో సంధ్యకు చలిగా అనిపించిందేమో అనుకోకుండానే నందుకి దగ్గరగా జరిగింది.
సంధ్య ఊపిరి వెచ్చగా నిజమే సుమా, కల కాదు అన్నట్టు నందు మెడవంపులో తగిలింది. దగ్గరకు తీసుకోవాలనుకున్నాడు. మెలకువలోనికి వస్తే తప్పుగా అనుకుంటుందేమో అని ఊరుకున్నాడు. కిటికీలో నుంచి సూర్యకిరణాలు వెచ్చగా తాకటంతో నందు మేలుకున్నాడు. కళ్ళు విప్పకుండానే అలవాటుగా సంధ్య అంటూ తన పక్కన తడుముకున్నాడు. కళ్ళు విప్పి గుడ్ మార్నింగ్ సంధ్య అనుకున్నాడు. ఇదేంటి రోజులా చెప్పుకుంటున్నాను, సంధ్య నిజంగా వచ్చింది కదా, నిన్నటి రోజున సంధ్య తన పక్కనే పడుకుంది కదా అనుకుంటూ లేచి కూర్చున్నాడు. అప్పుడే స్నానం అయిపోయిందేమో సంధ్యది. తల తుడుచుకుంటూ వాష్రూంలో నుంచి బయటకు వచ్చింది. గుడ్ మార్నింగ్ నందు నవ్వుతూ విష్ చేసింది. ఈరోజు గుడ్ మార్నింగ్ చాలా బాగుంది సంధ్య అన్నాడు తిరిగి విష్ చేస్తూ నందు హాయిగా. అప్పుడే స్నానం చేసి వచ్చిందేమో, పాలల్లో ముంచిన పసుపు కొమ్ములా ఉంది. ఎల్లో అండ్ మెరూన్ కాంబినేషన్లో చూడగానే ముచ్చటగా పవిత్రమైన భావన కలిగింది. ఫ్రెష్ అయి వస్తే మంచి కాఫీతో మరొకసారి శుభోదయం చెప్తాను, తొందరగా రావాలి మరి అంది నవ్వుతూ. సంధ్య ఇలా శుభోదయం చెప్పాలని ఎన్నిసార్లు అనుకున్నానో, తను ఏంటో అన్నీ వింతల మీద వింతలు జరుగుతున్నాయి తన జీవితంలో అని నవ్వుకుంటూ 5 minutes అంటూ నందు వాష్రూంలో దూరాడు. నందు వచ్చేసరికి ఘుమఘుమలాడే మంచి కాఫీ చేతిలో పెట్టింది సంధ్య. Thank you సంధ్య అని ఇద్దరూ ఉషోదయాన్ని చూస్తూ బాల్కనీలో ఉన్న చైర్స్లో కూర్చుని కాఫీని ఆస్వాదించారు. ఇలా నువ్వు నా ఎదురుగా నవ్వుతూ ఉండాలని ఎన్నిసార్లు కలగన్నానో లెక్కలేదు సంధ్య అనుకున్నాడు. కాఫీ చాలా బాగుంది, మంచి కాఫీ లాంటి ఉదయం అన్నట్టుంది సంధ్య, what next అన్నాడు. నేనొకటి చెప్పనా, నీకు వీలైతేనే సుమా అంది సంధ్య. నేను చెప్పాలనుకుంటున్నా, ముందు నువ్వే చెప్పు, అప్పుడు నేను అన్నాడు నందు. ఒక్క 4 రోజులు లీవ్ పెడతావా నందు, ఎక్కడికైనా వెళదాం, ఏంటో ఇంట్లో ఉంటే ఊపిరి ఆడుతున్నట్టు అనిపించడం లేదు నాకు అంది నందు ఏమంటాడో అని సందేహంగా. గుడ్, ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాం సంధ్య. ఇంకా నేనే ఈ మాట నీతో చెప్పాలని అనుకుంటున్నా, అస్సలు ఇంట్లో ఉండొద్దు, నీకు హెల్త్ బాగానే ఉంది కదా అన్నాడు. నువ్వు నా ఎదురుగా ఉంటే నేను బాగానే ఉంటాను నందు అనుకుంటూ I'm fine నందు అంది చిరునవ్వుతో. నందు, నువ్వు లీవ్ పెడితే బయటికి ఎక్కడికైనా వెళ్దాం, ఓకేనా అంది సంధ్య. సంధ్య, నేను కూడా అదే అడగాలనుకున్నా, బయటికి ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందని నా మనసులో ఉన్నదే నువ్వు కూడా చెప్పావు. ఒక్క 5 minutes time ఇవ్వు, ఫోన్ చేసుకుని వస్తాను అంటూ ఆఫీస్కి లీవ్ కోసం కాల్ చేశాడు నందు. నందుతో కలిసి వెళ్తానని అనుకుంటేనే సంధ్యకు చాలా హాయిగా అనిపించింది. చాలా రోజుల తర్వాత శ్రద్ధగా తయారైంది.
లైట్ పింక్ కలర్ శారీకి బ్లూ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంది. చేతికి ఉన్న బ్యాంగిల్స్ మ్యాచింగ్ వేసుకుంది. బ్లూ కలర్ రౌండ్ స్టిక్కర్ రెండు కనుబొమ్మల మధ్య అందంగా ఉంచింది. పొడవుగా ఉన్న జడను అల్లుకొని పింక్ అండ్ బ్లూ బ్యాండ్స్తో జడ చివర్లను బంధించింది. అద్దంలో తనను తాను చూసుకొని ఇదంతా నీకోసమా నందు కోసమా అని ప్రశ్నిస్తున్న అంతరాత్మ నోరు నొక్కేసి నందు నేను రెడీ అంటూ వచ్చి నుంచుంది. అప్పటికే రెడీ అయిన నందు సంధ్యను చూసి Sandhya, you are looking gorgeous అన్నాడు. నిజమా, నాకు తెలియదే అంది సంధ్య నవ్వుతూ. నిజం సంధ్య, నువ్వు అంత పెద్ద పిల్లలకు తల్లివంటే నమ్మేటట్టు లేవు అన్నాడు చూపు తిప్పకుండానే. నందు కళ్ళల్లో తనని చూడగానే వచ్చిన మెరుపు సంధ్య దృష్టిని దాటిపోలేదు. తన పొగడ్తకి సంధ్య బుగ్గలు సిగ్గుతో సొడ్డలు పడటం నందు దృష్టిని కూడా దాటిపోలేదు. చాలా ఏళ్ల తర్వాత తాను కోరుకున్న కలల సంధ్యతో కలిసి నడిచాడు. సంధ్య చేయి పట్టుకుని కారులో కూర్చోబెట్టి డోరు వేశాడు. సంధ్య చెప్పు, ఎక్కడికి వెళదాం అన్నాడు. నందు, నాకిక్కడేమీ తెలియదు, అంతా నీ ఇష్టం, ఎక్కడికి తీసుకువెళ్ళినా వస్తాను, ముందు మాత్రం కోవెలకు వెళదాం అంది. మాట మీద నిలబడాలి, ఎక్కడికి తీసుకువెళ్ళినా వస్తాను అంటున్నావు, ముందు కోవెలైతే ఓకే, ఆ తర్వాత తిరిగి వచ్చేది రాత్రికి మాత్రమే, ముందే చెప్పిస్తున్నా, నీకు ఓకేనా అన్నాడు నందు అదోలా చూస్తూ. నా జీవితంలో కొన్ని రోజులు నీ చేతుల్లో పెట్టేస్తున్నా నందు, ఇక నీ ఇష్టం అని మనసులో అనుకొని హాహా డబుల్ ఓకే బాబా అంది సంధ్య కూడా సేమ్ మాడ్యులేషన్లో నందుని చూస్తూ. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.